హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను నాటుకోడి కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. అందుకు ముందుగా నాటుకోడి ముక్కలను నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ పెట్టుకొని కుక్కర్ హీట్ అయిన తర్వాత ఒక 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్నటువంటి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నిలువుగా చీల్చుకున్నటువంటి ఒక 5-6 పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని బాగా కలయబెట్టుకోవాలి. ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్నటువంటి నాటుకోడి ముక్కలను కూడా కుక్కర్లో వేసుకుంటున్నాను. ఆయిల్లో ముక్కల్ని ఒక 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాము. అందుకు మిక్సీ గిన్నె తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల గసగసాలు వేసుకోవాలి. తర్వాత 3 టేబుల్ స్పూన్ల ధనియాలను కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక చెక్క లవంగాలు, 2 యాలకులు, ఒక అనాస పువ్వు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కట్ చేసుకున్నటువంటి ఒక ఉల్లిపాయ, కొబ్బరి ముక్కలు, వెల్లుల్లి, అల్లము అన్నీ వేసుకొని వాటర్ కూడా పోసుకొని ఫైన్ పేస్ట్ లాగా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్లో నీళ్ళన్నీ ఊరిపోయి ఉంటాయి. అలాగే ఆ నీళ్ళన్నీ ఆవిరైపోయేంత వరకు ఇంకొక 10 నిమిషాలు మూత పెట్టించుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం మసాలాలు వేసుకుంటున్నాను. ముందుగా రుబ్బు పెట్టుకున్నటువంటి మసాలా పేస్టును వేసుకుంటున్నాను. తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకొని చికెను మసాలా అంతా బాగా కలిసేలాగా కలయబెట్టుకుంటున్నాను. ఇప్పుడు టేస్ట్కు సరిపడా 1 టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకొని మిక్సీ కడిగినటువంటి వాటర్ కూడా వేసుకొని మసాలా చికెన్ అంతా బాగా కలిసేలాగా కలయబెట్టుకుంటున్నాను. తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటా ముక్కలను కూడా వేసుకుంటున్నాను. తర్వాత గ్రేవీకి సరిపడా ఒక 2 గ్లాసులంతా నీళ్లను పోసుకొని బాగా కలయబెట్టుకోవాలి.
గ్రేవీ అనేది ఉడకడం స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. తరువాత నాటికోడిలో స్మూత్ పార్ట్స్ అయినటువంటి లివరు, గుడ్లు అలాంటివన్నీ పక్కకు తీసి పెట్టాను. ఇప్పుడు వీటిని నీట్గా కడుక్కొని ఉడుకుతున్నటువంటి గ్రేవీలో వేసుకోవాలి. ముందుగా వేసినట్లయితే అవి చెదిరిపోతాయి. మనం కలయబెడుతూ ఉంటాం కదా, మసాలాలు అందు వేసినప్పుడు అవి చెదిరిపోతాయి. అలా కాకుండా ఉండాలంటే మూత పెట్టే ముందర లాస్ట్ స్టేజ్లో ఇవి వేస్తే ఉడికిపోతాయి. ఇప్పుడు వీటిని వేసి కుక్కర్ మూత పెట్టి ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. హీట్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని గుప్పెడు కట్ చేసినటువంటి కొత్తిమీర వేసుకొని బాగా కలయబెట్టుకొని సర్వింగ్ బౌల్లోకి మార్చుకోవాలి. ఇంతేనండి, నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.